వర్ణములా సువర్ణములు, పాదములా కలహంసములు, శృతుల్ కనరసాయనమ్ములు, శుకమ్ముల పల్కుల పల్కులమ్మ ఆకర్ణ విశాల నేత్రములు కంజదళాయతముల్ సుధార్ణవో దీర్ఘ తరంగ మాలికల తేలిన వెన్నలు నీ ప్రసన్నతల్లంటారు పేరాల భరతశర్మ గారు. అలా ఆ తల్లిది ఇక్కడ వరకు ఉండేటటువంటి ఆకర్ణాంత విశాల నేత్రము. ఈ కన్నులు ఇలా వెడుతూ నాకు కనపడ్డాయి. వెడుతున్నప్పుడు ఈ కన్ను ఇక్కడ వరకు వెడుతోంది గుడ్డంటే కను రెప్ప కూడా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా ఉండాలి కదా. ఇలా ఉంటే దాని ఆ కను రెప్పకి చివర ఉండేటటువంటి వెంట్రుకలు కూడా ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి ఉండాలి కదా. అమ్మా, శివుడు ఎందుకొచ్చి కూర్చున్నాడో నాకు అర్థమైంది అన్నారు. అది మన్మధుడి ప్రజ్ఞ కాదు. మన్మధుడు ఐదు బాణములే ఆయనకున్నాయి. ఆ ఐదు బాణములో ఏ బాణము వేసి శివుణ్ణి తీసుకొచ్చి అమ్మవారి పక్కన కూర్చోపెట్టలేడు. అమ్మవారి మీద అలా ప్రేమ ఏర్పడేటట్టుగా శివుణ్ణి చెయ్యడానికి ఆరో బాణం ఒకటి తెచ్చుకోవలసి వచ్చింది మన్మధుడు. ఆ ఆరో బాణం ఎక్కడిదో తెలుసా? అది లోకంలో ఇంకెవ్వరి మీద వేయరు, ఒక్క శివుడి మీద వేయడానికి మాత్రమే పనికొచ్చే బాణం. ప్రతి బాణానికి గరుడ పక్షి యొక్క ఈకలు కడతారు. అమ్మా, నువ్వు అత్యంత ప్రేమతో నీ భర్త వంక చూసినప్పుడు నీ నిజాయితీ అంతా నీ కళ్ళల్లో కనపడితే ఆ కళ్ళ సౌ సౌందర్యానికి శంకరుడు వశుడయ్యాడు. ఈ సౌందర్యమే నీ కనురెప్పకి ఉన్నటువంటి వెంట్రుకలే. ఆ కనురెప్పకి ఉన్న వెంట్రుకలను మాత్రమే తన బాణమునకు ఈకలుగా కట్టుకుని నీ చూపు అనేటటువంటి బాణాన్నే మన్మధుడు శివుడి మీద వేసినట్టు లెక్క. అంటే మన్మధుడి యొక్క ఐదు బాణములకు శివుడు వశుడు కాలేదు. ఇది ఆరో బాణం. ఈ ఆరో బాణం సృష్టిలో మన్మధుడికి లేదు. నువ్వే ఇచ్చావు. ఎలా ఇచ్చావు? పరమశివుణ్ణి మోసం చేసి కాదు. మోసం చేస్తే కళ్ళల్లో తెలుస్తుంది. సర్వజ్ఞుడైన శంకరుడు నీ కళ్ళల్లోకి చూసినప్పుడు మోసం చేస్తే కనిపెట్టలేని వాడు కాడు. నువ్వు ఎంత సౌశీల్యవతివో, ఎంత ప్రియమైన దానివో, ఎంతగా భర్తని అనువర్తించేదానివో నీ కన్నులలోకి చూస్తే శంకరుడికి తెలిసిపోయింది. అంత ప్రీతి కలిగిన దానివి, ఎప్పుడూ ఆయన మర్యాద నిలబెట్టాలనేటటువంటి గౌరవం ఉన్నదానివి. అంతటి స్వచ్ఛమైన నీ కన్నుల యొక్క చూపుల బాణమునకు, అంటే నీ పాతివ్రత్యమన్న బాణమునకు ఆ కను వెంట్రుకలు గద్ద ఈకలైతే ఈ బాణానికి శివుడు వశుడయ్యాడు. అంటే ఇది మన్మథ బాణము, ఆరవ బాణము. అందరిలా పురుషుల మీద పడే బాణం కాదు, అందరిలా స్త్రీల మీద పడే బాణం కాదు.
అమ్మవారి కన్నులలో ఉన్నటువంటి పాతివ్రత్య స్వచ్ఛత, సౌశీల్యత మాత్రమే పరమశివుణ్ణి పక్కన కూర్చోపెట్టింది. ఇంకొక మాట, మూడో మారు పరమశివుణ్ణి పక్కన కూర్చోపెట్టడానికి ఏది కారణమైంది? అమ్మవారి యొక్క పాతివ్రత్యమే, అమ్మవారి సౌశీల్యమే. ఇప్పుడు ఎవరిది గెలుపు? అమ్మవారిదే గెలుపు. మళ్ళీ ఇంకో అనుమానం రావచ్చు, ఇలా ఎప్పుడూ బాణాలు అమ్మవారే వేసి కూర్చోపెడుతుంటుందా? ఎప్పుడూ తన సౌశీల్యంతోనే తెచ్చి కూర్చోపెడుతుందా? ఒక్కసారి లొంగాడు కదా అని మన్మధుడు కూడా అవకాశం చూసుకుని ఇప్పుడు లొంగి ఉన్నాడు కదా, ఇప్పుడు మనం బాణం వేస్తే ఏం చెయ్యగలడని వేస్తుంటాడా ఆదమరిచి ఉండగా. మళ్ళీ ఎవరిని అడగాలి మీరు? మళ్ళీ శంకరాచార్యులు వారిని అడగాలి. కాబట్టి మళ్ళీ శంకర్లు అంటారు, స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం. మళ్ళీ ఎక్కడికి వస్తున్నారు? మళ్ళీ చెక్కిళ్ళ దగ్గరికి వస్తున్నారు. ఆయన కూడా తిరిగి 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 శ్లోకం ఎక్కడికి వస్తుందో చూడండి. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యద్రుహ్యత్కవనిరదమర్కేందు చరణం మహావీరో మార ప్రమదపతయే సంగీతవతే అన్నారు. అమ్మా మన్యే అంటే నేను ఊహిస్తున్నాను అన్నారు. శంకరాచార్యులు వారు అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. మీరు ఒకటి గుర్తు పెట్టుకుని ఉండాలి ఎప్పుడు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మా మన్మధుడు పరమశివుణ్ణి గెలవబోతున్నాడు అన్నారనుకోండి, అమ్మవారు కనుబొమలు చిట్లిస్తే సౌశీల్యమా? ఆ భలే ఉందంటే సౌశీల్యమా? ఎప్పుడు సౌశీల్యం? సాధారణంగా లోకంలో ఏమిటంటే ఏ ఆడదైనా ఎందుకు సంతోషించాలంటే తన భర్త మీద మన్మథ బాణం పడి తనకి వశుడైతే సంతోషించాలి, సబాష్ అని. ఇప్పుడు అయ్యవారి మీద మన్మథ బాణాలు పడి గెలుస్తున్నాడమ్మా మన్మథుడు, అందుకని పరమశివుడు నీ పాదాక్రాంతుడైపోతున్నాడంటే అమ్మవారు సంతోషించచ్చా? సంతోషిస్తే వెనక శ్లోకంలో నిజాయితీ ఏది? మరి మన్మథుడు అటువంటి ప్రయత్నం ఎప్పటికీ చెయ్యలేడన్న విషయాన్ని ఎలా చెప్పాలి? ఎంత చమత్కారంగా చెప్తున్నారో చూడండి. ఓ రోజు శంకరాచార్యులు వారి వెళ్ళి అమ్మవారి దగ్గర కూర్చున్నారట. అమ్మవారు అందుట, ఏమిటి శంకరా ఇలా వచ్చావు అని. అమ్మా పెద్ద యుద్ధ ప్రయత్నం జరిగిపోతోందమ్మా అన్నారు. యుద్ధ ప్రయత్నం రహస్యంగా ఉంటుంది, అది ఓటర్ కార్డు గుర్తింపు కోసమని ఇంటింటికి వచ్చినట్టు ఉండదు. రాజులు యుద్ధానికి సన్నద్ధమైతే చాలా రహస్యంగా ఏర్పాట్లు చేసుకుంటారు. యుద్ధానికి బయలుదేరిపోయాక తెలుస్తుంది, అప్పటి వరకు రహస్యంగా ఉంచుతారు. లేకపోతే అవతలవాడు కూడా ప్రతిద్వంద్వి సిద్ధమైపోతాడు. అందుకని ఇప్పుడు రహస్యంగా జరుగుతోంది యుద్ధానికి ఏర్పాటు. ఎవరి మీద? ఆవిడికి ఎందుకు చెప్పాలి? పరమశివుడి మీద యుద్ధానికి వెడుతున్నాడు ఒక ఆయన. ఎవరు? మన్మథుడు పెడుతున్నాడు. ఎవరు వెళ్ళినా అమ్మవారు బెంగెట్టుకోదు. ఎందుకని? శక్తి ఆవిడ. ఆవిడ శక్తి అయ్యి ఉండగా శివుణ్ణి ఓడించగలిగిన వాడు ఎవరు? ఆ మాట అనగానే ఆవిడ ఇలా కనుబొమ్మ ఎత్తుతుందంతే, పడిపోవలసిందే అవతల వాడు. ఇప్పుడు ఎవరు వెళ్తున్నారు?
ఎవరు పరమశివుడి మీద బాణం వెయ్యడని నమ్మిందో అమ్మవారు వాడే పెడుతున్నాడని చెప్తున్నారు శంకరాచార్యుల వారు. అమ్మా నాకు అనుమానంగా ఉందమ్మా, మన్యే ఊహిస్తున్నానమ్మా అన్నారు. ఏమి శంకర, ఎందుకు నీకు భయం? మన్మధుడు యుద్ధం చేస్తాడు శివుడి మీద ఎందుకు అనుకుంటున్నావు అంటే, అమ్మా మన్మధుడు యుద్ధానికి వెడుతున్నాడని నేను అనుకోవడానికి నాకు ఒక బలమైన ఆధారం ఒకటి దొరికింది. ఏమిటి దొరికింది శంకరా నీకు? చాలా బలమైన రథాన్ని ఒకదాన్ని చేకూర్చుకున్నాడమ్మా. మన్మధుడికి అంత బలమైన రథం దొరికిందా? ఎక్కడ దొరికిందయా? ఎక్కడుంది రథం? నాకు తెలియకుండా మన్మధుడికి రథం ఎక్కడిది? అనంగుడు కదా. అంటే శంకరులు అంటున్నారు, స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం. అమ్మా నీ చెక్కిళ్ళున్నాయే ఇవి పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు అద్దాల్లా ఉంటాయి. ఇందులో నువ్వు చెవులకు పెట్టుకున్నటువంటి తాటంకములు ఊగుతుంటాయి, ఊగుతూ ఈ బుగ్గల్లో ప్రతిఫలిస్తుంటాయి, ప్రతిబింబాలు పడతాయి. ఇక్కడ పెట్టుకున్నటువంటి తాటంకములు ఇక్కడ ప్రతిబింబాల్లా పడతాయి. ఇప్పుడు మన్మధుడు ఏం చేశాడంటే, ఇక్కడ ఉన్న తాటంకములు ఇక్కడ కూడా ప్రతిబింబాల్లా పడితే ఇక్కడ ప్రతిబింబాన్ని ఇక్కడ బింబాన్ని, ఇక్కడ ప్రతిబింబాన్ని ఇక్కడ బింబాన్ని, నాలుగింటిని నాలుగు చక్రాలుగా చేసుకుని నీ ముఖమన్న రథం ఎక్కి కూర్చున్నాడు. యుద్ధానికి పరమశివుణ్ణి పిలిచాడు. పరమశివుడు అన్నాడు, వాడు నా మీదకి యుద్ధానికి వచ్చేవాడా పదన్నాడు. పరమశివుడు యుద్ధ పరమశివుడు రథం ఏమిటి? ఆయనకి భూమి రథం. దీనికి చక్రాలేమిటి? సూర్యుడు చంద్రుడు. అమ్మా ఆయన రథానికి రెండే చక్రాలు, ఈయన రథానికి నాలుగు చక్రాలు. అందుకని రథానికి బలం ఎక్కువైందా లేదా అని నేను ఊహిస్తున్నానమ్మా. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ అమ్మవారి యొక్క బుగ్గలు అద్దములులా ప్రకాశించి ప్రతిబింబాలు పడాలంటే రాగరంజితములవుతాయి. ఎప్పుడు రాగరంజితములవుతాయి అంటే, ఆవిడ బుగ్గల్లో ఈ రథం అంటే అలా ఉండిపోయింది కాదు కదండి, కదులుతుంది రథం అంటే. చక్రాలు కదిపి చూసుకుంటారు రథం బాగా నడుస్తోందని, లేకపోతే ఎక్కిన తర్వాత నాలుగు అడుగులు వెళ్ళి విరిగిపోతాయి. బాగా వేగాన్ని తట్టుకుంటుందా లేదా చూస్తారు. ఈ రథం కూడా బాగా కదులుతుందని ఎప్పుడు తెలుస్తుంది? ఈ చక్రాలు కదిలితే. చక్రాలు కదలాలంటే ముందు ఇక్కడ కదలాలి తాటంకం, ఇలా ఊగాలి. ఇలా ఊగిందనుకోండి ఇక్కడ కూడా ఊగుతుంది, ఊగి కనపడుతుంది అద్దంలో కూడా. బయట ఊగితే అద్దంలో ఊగి కనపడుతుంది కదండి, అందుకని ఇక్కడ కూడా ఊగి కనపడుతుంది. ఇప్పుడు ఇది ఊగాలంటే ఎలా ఊగుతుంది? అమ్మవారు ఇలా అంటే ఊగుతుంది. అమ్మవారు ఇలా ఇలా ఎప్పుడు అంటుంది? అవతల వాడి మీద కోపంతో అందనుకోండి ఇలాగా, అప్పుడు దీన్ని రథం చేసుకోగలడా మన్మధుడు? మన్మథ కార్యానికి కోపంతో ఉన్న ముఖం పనికిరాదు, ప్రసన్నమైన ముఖం పనికొస్తుంది. అమ్మవారు సంతోషంగా ఇలా ఎప్పుడు ఊపుతుంది? తాంబూలారుణ పల్లవాదరయుతే తాటంకహారాన్వితే వీణానాద నిమీలితార్ధనయనే విప్రస్థ చూళింబరే.
ఆవిడ తాంబూల చర్వణం చేస్తూ సంతోషంగా ఇలా ఎప్పుడంటుందంటే, సరస్వతీదేవి పక్కన వీణ పట్టుకుని పరమశివుడి యొక్క కథల్ని స్తోత్రం చేస్తుంటే సంతోషంతో ఇలా అంటుంది. పరమశివుడి యొక్క కథలు విన్నప్పుడు సంతోషంతో ఇలా ఇలా అన్న అమ్మవారి ముఖంలోని తాటంకములు కదిలితే ప్రతిబింబములైన తాటంకములు కూడా కదులుతాయి. ఇప్పుడు ఆవిడ పరమశివుడి పట్ల చాలా సంతోషంతో ఉన్న సమయాన్ని రథంగా మన్మధుడు చేసుకున్నాడు. మీరు పట్టుకుని ఉన్నారా? స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యదృహ్యత్కవనిరథమర్కేందు చరణం. అర్క ఇంద సూర్యుడు చంద్రుడు చక్రాలుగా ఉన్నటువంటి శివుడి యొక్క రథానికి రెండే చక్రాలు. కాబట్టి అమ్మా, ఇవాళ మన్మథుడు యుద్ధానికి బయలుదేరడానికి రథాన్ని సిద్ధం చేసుకుంటున్నాడని నాకు చాలా అనుమానంగా ఉందమ్మా. ఈ మాట చెప్పగానే అయితే ఆ రథం ఏది? నీ ముఖమే తల్లి, నీ ముఖంలో రథం ఎలా కదిలింది? నేను నువ్వు శివుడి కథలు వింటూ ఇలా అన్నప్పుడేనమ్మా అనేటప్పటికి అమ్మవారు అందిట పక్కున నవ్విందిట. ఓయ్ శంకరా, ఎంత గడుసుతనంగా చెప్పావోయ్ అని. అంటే అమ్మవారు ప్రీతితో పరమశివుణ్ణి గెలవాలి తప్ప మన్మధుడు గెలవగలడా? గెలవలేడు. చెప్పకుండా చెప్పారు. ఇప్పుడు గెలిచినట్ట మన్మధుడు గెలవలేడని చెప్పినట్ట? ఎప్పటికీ గెలవలేడని చెప్పినట్టు కదండి. ఎప్పటికీ గెలవలేడని చెప్పారా? అంటే నీ అనుగ్రహంతో శంకరుణ్ణి వశుణ్ణి చేసుకుంటావు తప్ప అలా వచ్చి పక్కన కూర్చుని నీ బుగ్గల్లో ప్రతిబింబం కనపడుతుంది తప్ప మన్మథ బాణమునకొచ్చి కూర్చోవడం అన్నది జరగడం సర్వకల్లా, వెయ్యలేడమ్మా. మరి ఎందుకు ఈ యుద్ధం అంతా? అంటే ఇంత రథం ఎక్కి పిలవకుండా ఉంటాడా? పిలుస్తాడు. పిలిస్తే ఏం చేస్తాడు? శివుడు వస్తాడు రథం మీద వచ్చి ఎవడ్రా ఎక్కడా అంటాడు. ఎందుకనాలి? అనంగుడు కనపడ్డావు. ఎక్కడున్నాడు? ఇక్కడ అంటాడు. ఇక్కడ అనేటప్పటికి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి చూస్తాడు. ఎవరి వంక? అమ్మవారి వంక. ఇప్పుడు రథంలా కనపడుతుందా? ఆ కన్నుల్లో మాయగా ముఖాన్ని రథంగా ఇచ్చి మన్మధుడి చేత శివుణ్ణి ఓడించడానికి కాపట్య బుద్ధితో ఉన్న ముఖం కాదా ముఖం. ఎప్పుడూ శంకరుడి పట్ల పరమపాతివ్రత్యం ప్రీతి కలిగిన ముఖం. ఈ ముఖం నాయందు ప్రసన్నమై ఉంటే ఆదిశక్తి నువ్వు ఎలా గెలుస్తావురా? ఆ ముఖానికి లొంగాను కానీ నీ మీద లొంగాలా? నిజంగా నువ్వు బాణం వేసే ప్రయత్నం చేయి, విరిచేస్తుంది ఆవిడ నిన్ను. అందుకని నీ మీద బాణం ఏమిటి, రథం మీద దిగిపోయి వచ్చి పక్కన కూర్చున్నట్ట. ఇప్పుడు మన్మధుడు గెలిచాడా? అమ్మవారు గెలిచిందా? మళ్ళీ మళ్ళీ అమ్మవారే గెలిచింది. ఇప్పుడు మళ్ళీ పక్కన కూర్చోబెట్టుకుందా లేదా? మళ్ళీ బుగ్గల్లోకి చూశాడా లేదా? మళ్ళీ ప్రతిబింబం కనపడిందా లేదా? ఎన్ని మాటలు గెలిచింది ఇప్పటికి అమ్మవారు? ఎన్ని మాటలు అమ్మవారి సౌశీల్య ప్రకటనతో వశం చేసుకుంటోంది శివుణ్ణి. ఎన్ని మాటలు తెచ్చి పక్కన కూర్చోబెట్టుకుని విజయం సాధిస్తోంది. ఈ విజయం సాధించినప్పుడల్లా దా బుగ్గల విజయమే.
కాబట్టి అమ్మా స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మదరథం యమారుహ్యదృహ్యత్కవ నిరధమర్కేందు చరణం మహావీరోమార ప్రమథపతయే సంహితవతే. కాబట్టి తల్లి, మన్మధుడు ఎన్నటికీ పరమశివుడి జోలికి వెళ్ళలేడు, గెలవలేడు. ఇప్పుడు మళ్ళీ ఓ అనుమానం వస్తుంది మనకి. ఏమండి, శరీరం అంటే లేకపోవచ్చు, కానీ ఆ జీవుడు మన్మధుడా కాడా? జీవుడు మన్మధుడే అయినప్పుడు ఆయనకి శరీరం ఉన్నా లేకపోయినా బతికాడా బతకలేదా? బతికాడు. బతికిన తర్వాత కోరికంటూ ఉంటే ఏముంటుంది? బాణపు ములుకు తొలిచినట్టు తొలుస్తూ ఉంటుంది. ఏది కాల్చేశాడు రా రోజున బాణం వేస్తే, ఇంతమందిని పడగొడుతున్నాను, ఆయన మీద వేయలేకపోయాను, ఇప్పటికీ వేయలేను ఆయన మీద బాణం. నా జన్మకి సార్థకత జగదిదమనంగో విజయితే కాదురా, ఈయన మీద బాణం వేయగలనా? వేయలేడు. ఇంతమందిని గెలిచిన మన్మధుట్ట ఇలా కూర్చుని ఉంటాడట అని. ఎందుకనంటే వీళ్ళని గెలవడం ఏముందండి, ఆయన్ని గెలవలేకపోయాను కదా, ఈ ఐదు బాణాలు ఆయన మీద పనిచేయవు అంటూ ఉంటాడట. మరి ఇది కడుపులో కక్ష కింద పెరుగుతోంది అనుకోండి, ఎప్పటికైనా ప్రమాదమే ఈ శత్రువు. ఇప్పుడు అమ్మవారు ఆ శత్రువుని పోషించేస్తోంది కదా, ఎప్పుడూ మన్మథ బాణానికి శివుణ్ణి లొంగేటట్టు చేయదు. ఇప్పుడు పరోక్షంగా అమ్మవారు పరమశివుడి యొక్క శత్రువుని పోషిస్తూనే ఉందా లోకంలో లేదా? ఇప్పుడు అలా రండి, ఎన్ని ఎన్ని బహు బహుభంగిమలో వెళ్ళిపోతుందండి ఆ నామం. చాలా బాగుందండి. మన్మధుడు ఓడిపోతున్నాడు, అమ్మవారు గెలుస్తోంది, బాగుంది. ప్రయత్నం చేసినప్పుడల్లా మన్మధుడు ఓడిపోయి అమ్మవారు గెలుస్తుంటే ఆవిడ ప్రజ్ఞతో కూర్చోపెడుతోంది, కానీ నా జన్మాంతరంలో నేను ఈయన మీద బాణం వేయలేకపోయాను. సరికదా ఒక్కసారే వేశాను, దాని ఫలితం ఏమిటంటే ఇప్పటికి లేదు శరీరం, ఇప్పటికీ నన్ను నేను వేయలేను బాణం, ఆవిడే గెలుస్తుంది అంతే. ఆయన్ని గెలిచానన్న కీర్తి నాకు వస్తుందా రాదా? ఇది ఉంటుందా ఉండదండి? శత్రువు అన్నవాడికి ఉండి తీరుతుంది. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుంది? వాడి మీద వెయ్యి, వీడి మీద వెయ్యి, వీడి మీద వెయ్యి, జగదిదమనంగో విజయతే, జగత్తునంతటినీ గెలిపిస్తోంది. శక్తి ఆవిడే, వెనక ఉన్న శక్తి ఆవిడే. కానీ ఎప్పటికీ శివుడి మీద బాణం మాత్రం వేయనివ్వదు. వెయ్యనివ్వలేదు కదా అని చెప్పి శివుడు ఎక్కడో కూర్చుని ఆవిడ పక్కన కూర్చోవట్లేదని ఈవిడ కళ్ళొత్తుకుంటుంటే పోనీ అమ్మ ఎందుకులేమ్మా ఏం చేస్తాడు, ఎలాగో కాలిపోయాను ఇంకో బాణం వేసేస్తాను అనొచ్చు. ఈయన అవసరం లేకుండా ఆయన తెచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఇది ఈయన బాధ. తను గెలవలేకపోయిన వాడిని ఆవిడ గెలిచేసుకుని పతించేసేసుకుంది. మన్మథ బాణం అవసరం లేకుండా గెలుచుకోగలిగిన తల్లొకత్తుంది లోకంలో అని నిరూపిస్తాను. ఇప్పుడు తన బాణములకు పరిమితి వచ్చింది. ఇది ఇంకా కక్ష పెరుగుతోంది రోజు రోజుకి. ఈ కోణం లేదని మీరు ఎలా అనుకుంటున్నారు? శత్రువు అన్నవాడికి ఉండి తీరుతుంది కదా.
ఇప్పుడు అమ్మవారు దూరదృష్టితో ఏం చెయ్యాలి? శంకరుడికి తెలియకుండా మన్మధుడు గెలిచాడన్న కీర్తి మన్మధుడికి కట్టబెట్టాలి. అక్కడితో ఏం చేస్తాడు? ఉపశమనం పొందేస్తాడు. అమ్మయ్య గెలిచేశాను సార్ అనుకుంటాడు. అసలు గెలిచాడా గెలవలేదా అంటే ఎప్పటికీ గెలవలేడు. అలా గెలవలేకుండానూ ఉంచాలి, గెలిచేశానన్న కీర్తిని ఇచ్చేయాలి. ఇది శివుడికి మాత్రం ఆయనకు అర్థమైనప్పుడు పిల్లాడి వెర్రితనం అనుకోవాలి. ఎందుకని ఆయన ఈశాన సర్వ విద్యానాం కాబట్టి ఆయనకు అర్థం అవ్వాలి. ఏమని? వీడి మోహం, ఇది వీడి గెలుపు కాదని ఆయనకి తెలియాలి. పిల్లాడు మాత్రం ఏమనుకోవాలి? అజ్ఞానంలో నేనే గెలిచాను అనుకోవాలి. తనేం చెయ్యాలి? తన భర్తకి శత్రువు పెరగకుండా చూడాలి. ఏకకాలమునందు సాధించాలి. ఎలా సాధించాలి? ఇలా ఇంకోసారి సాధించింది అనుకోండి, ఇది పతాక స్థాయి, ఏ శత్రువు లేకుండా చేసేసింది. ఇప్పుడు మరీ పొంగిపోయి వచ్చే పక్కనే కూర్చుంటాడు. అప్పుడు పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభో అని మీరు నేను చదివేసుకోవచ్చు కదండి. ఇలా ఎలా సాధిస్తుంది ఇంత ఇంత typical situation, how to tackle it, ఎలా దీన్ని ఎదుర్కోవడం? మళ్ళీ ఎవరిని అడగాలి మనం? మళ్ళీ శంకరాచార్యులు వారిని. మళ్ళీ ఆయన అన్నారు, మృషాకృత్వా గోత్రస్ఖలనమధవై లక్ష్య సమితం లలాటే భర్తారే చరణ కమలే తాడయతి తే చిరాదంతశల్యద్దహన కృతమున్మూలితమత కిలా కోటిక్వాణైః కిల కిలితమీశాన రిపుణ. రిపుణ అంటూ మొదలెట్టారు ఆయన శ్లోకం. రిపుణ అంటే శత్రువు. ఎటువంటి శత్రువుట? చిరాదంతశల్య. ఇప్పుడు బయట పెడుతున్నారు అసలు రహస్యం. మన్మధుడి కడుపు మండిపోయి ఉన్నాడు, బాణపు ములుకు గుచ్చుకున్నట్టు గుండెల్లో రగులుతోంది పగ, ఈయన్ని మాత్రం వశం చేసుకోలేకపోయాను అని. ఇప్పుడు అమ్మవారు ఈ శత్రువుని అని చెయ్యాలి, శివుడి కీర్తిని తగ్గించకూడదు. తను అంత అందంగా కథ నడపాలి. ఒక రోజున అటువంటి సన్నివేశాన్ని ఆవిడ వాడుకుంది. ఎప్పుడు వాడుకుందిట? దీని యోగ రహస్యం వేరు. ఈ శ్లోకాన్ని ఎంతో స్థాయిలో అర్థం చేసుకోవాలి తప్ప ఈ శ్లోకాన్ని చాలా అధమ స్థాయిలో చూసి దాని పట్ల వికటమైన స్వభావంతో ఉండకూడదు. మృషాకృత్వా గోత్రస్ఖలనమధవై లక్ష్య సమితం. ఒకానొకనాడు పరమశివుడు తన ఇల్లాలైనటువంటి పార్వతీదేవి ఉన్న ఏకాంత మందిరాన్ని చేరుకున్నాడు. హంసతూలికా తల్పం మీద తల్లి కూర్చునుంది. శంకరుడు కూడా దగ్గరికి వెళ్ళి పార్వతీ అని పిలవబోయి గంగా అని పిలిచాడు. ఇప్పుడు గంగా అని పిలిస్తే భార్య వద్దకు వెళ్ళి ప్రియురాలి పేరు పలికితే గోత్రస్ఖలనం అయిందంటారు. లోకంలో ఏదైనా సహింపబడుతుంది, కానీ తన సమక్షంలోనే భర్త ప్రియురాలి పేరు పలికితే ఎక్కడలేని కోపం వస్తుంది ఆడదానికి. అప్పుడు క్షమాబుద్ధి ఉందనుకోండి, అది స్త్రీ యొక్క సౌశీల్య ప్రకాశంగా ఉండదు. ఆడది ఆడ ఆడతనాన్ని వ్యక్తీకరిస్తే బాగుంటుంది, మగడు మగవాడు మగబుద్ధిని ప్రకటిస్తేనే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు ఎంత అమ్మవారైనా తన భర్త తన దగ్గరికి వచ్చి గంగా అంటే పోన్లెదురు అన్ని పేర్లు నావే అంటే అది సర్వజ్ఞ సాంద్రకరుణ సమాన అధిక వర్జిత కింద ఉంటుంది. ఇప్పుడు అలా అనకూడదు, భర్త వచ్చినవాడు కాబట్టి ఆవిడేం చేసిందిట, వచ్చి మృషాకృత్వా గోత్రస్ఖలన మధవై లక్ష్య సమితం, ఏదో పాపం గబగబా వచ్చేసి గంగా అన్నాడు. అన్న తర్వాత గబుక్కుని గుర్తొచ్చిన, అయ్యి బాబోయ్ ఇక్కడికొచ్చి గంగా అన్నాను రా, కొంపలు అడిపోయాయి. ఎందుకని ఆవిడ మొహం అసలే ఎరుపు, తన చెక్కుల కుంకుమ పత్రభంగ సంజనిత నవీన కాంతి వెదజల్లగ గద్గద కిన్నకంటి, అసలే బుగ్గల ఎరుపు, దాని మీద రోషం వచ్చింది. ఇప్పుడు ఆ ఎరుపులో ఈ ఎరుపు కలిసింది, ఈ రెండు ఎరుపులు కలిసి బుగ్గల మీద రాసుకున్న అంగరాగముల ఎరుపుతో కలిసింది, ఈ మూడెరుపులు కలిసి కొత్త ఎరుపు కాంతి వచ్చింది. అసలే కాంతి, ఈ ఎరుపు కాంతి. ఇది చూసి శంకరుడికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు ఎవరికి. ఎవడు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోమో, వాడికి ఆలోచన రాలేదు. ఇప్పుడు ఆయనకి ఏం చెయ్యాలో అర్థం కాక ఈవిడ్ని ప్రసన్నం చేసుకోవాలని గభాలన వంగి కాళ్ళు అట్టుకున్నట్టు. పట్టుకుంటే ఆవిడ ఊరుకోలేదట. అన్నా ఇక్కడికొచ్చి గంగా అంటావా అని చరణకమలే తాళయతితే ఈడ్చి తన్నింది అనలేదు శంకరాచార్యులు వారు. ఎంత అందంగా రాశారో చూడండి ఆ శ్లోకాన్ని. తామర పువ్వు కాడ పట్టుకుని ఇలా అంటే ఎలా తగులుతుందో అంత అందంగా అంత సౌకుమార్యంగా ఉన్న అమ్మవారి పాదం పరమశివుడి యొక్క నుదుటికి తగిలిందిట. ఇలా వంగాడు కదండి, ఇలా అనేటప్పటికి నుదుటికి తగిలింది. ఎప్పటి నుంచో కక్ష పట్టుకుని ఉన్నవాడు ఆ పడక గదిలో ఉన్నాడు మన్మధుడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూస్తున్నాడు. శత్రువు అన్నవాడు ఏం చేస్తాడండి, నా శత్రువు ఎప్పుడు యామరులుతాడా అని చూస్తుంటాడు కదా, చూస్తున్నాడు. ఇలాంటప్పుడే దొరకాలని. నా బాణానికి ఎలాగో లొంగడు. ఆ ఈ నుదుటి మీద మూడో కన్ను ఎరామన్ని కాల్చేసింది, దీన్ని తన్నే కాలోట్లేస్తోంది. ఇప్పుడు దీ మనకి కీర్తి ఎలాగో దక్కదు కానీ మనం కొట్టలేం, కానీ ఈ కాలుని వెళ్ళి మనం పట్టుకుంటే ఈ కాలు తన్నినప్పుడు మనం కూడా తన్నేశామన్న కీర్తి మనకు వచ్చేస్తుంది అని వెళ్ళి ఆ పాదం పట్టుకున్నట్టు. పట్టుకుంటే కిలా కోటిక్వాణై కిలికిలితమీశాన రిపుణ, శత్రువు తన శత్రువు మీద గెలిస్తే వెంటనే జయహో విజయహో అని పెద్ద అరుపు అరిచి భేరీలు మోగిస్తారు. అలా ఎక్కడో జయహో విజయహో అరిచినట్టు అయిందిట. వెంటనే శివుడు లేచి ఇదేమిటి జయహో అని వినపడుతోంది, ఎవరో శత్రువు గెలిచినట్టని ఇలా చూశాడు. అనంగో, శరీరం లేనివాడుగా కనపడలేదు.
కాలికి అమ్మవారు పెట్టుకున్న పాద మంజీరముల గజ్జెలు మోగాలి కదా, ఈ గజ్జెలు మోగకుండా ఎక్కడో ఎవరో శత్రువు గెలిచినట్టుగా చప్పుడైంది ఏమిటి అనుకున్నట్ట. ఈలోగా అమ్మవారు గభాలన ఆయన రెండు చేతులు పట్టుకుని అమ్మో కాలు తగిలిందా అంది. అసలు విషయం మర్చిపోయాడు, పక్కన వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు మన్మధుడు ఓ మూల కూర్చుని అనుకున్నట్ట, అమ్మయ్యా నా కోరిక తీరిపోయింది, ఏ నుదురు నన్ను కాల్చిందో ఆ నుదురు తన్నేశాను అని నేనా తన్నినవాణ్ణి, ఆ తల్లి కాలు తన్నింది, ఆ కాలు పట్టుకున్నాను. అంటే ఇప్పుడు నాకేమర్థం అవుతోందంటే, జీవితంలో ఏ కోరికైనా తీరవలసి వస్తే మన ప్రయత్నం వల్ల తీరదు, ఆదిపరాశక్తి పాదాలు పట్టుకున్నానన్న భక్తి మనకుంటే అది ఎంత తీరని కోరికైనా తీరుతుంది. అయ్యో నా తల్లి జగదంబ కదా అనుగ్రహించి నాకు ఇది ఇచ్చింది. ఆ తల్లి మనసు శంకరుడు, ఆ తల్లి మనసు శంకరుడై వాళ్ళిద్దరు రెండుగాక ఒకటై ఉంటే నాకు ఇలాంటి కోపం అసలు ఉండొచ్చా, ఉండకూడదని ప్రసన్నమూర్తి అయిపోయి శత్రుత్వాన్ని విడిచిపెట్టి పాదాభివందనం చేశాట. ఆయన శత్రుత్వాన్ని తీసి భక్తినిచ్చేసింది, అహంకారం తీసేసింది. నిజంగా గెలిచినవాడు మన్మధుడు కాడు, కానీ ఆ కక్ష తీసేసి భర్తకి శత్రువు లేకుండా చేసింది. ఇంకా ఎప్పుడు నేను కాదు బాణం వేసేది, ఆ తల్లి ఆవిడ అనుగ్రహంతో ఈ స్థితిని నేను పొందగలిగాను అని మన్మధుడు అనుకున్నట్ట. రామచంద్రమూర్తి ఒక గడ్డి పరకని తీసి సంధిస్తే అది బ్రహ్మాస్త్రం అయింది. ఇప్పుడు గడ్డి పరక బ్రహ్మాస్త్రమా, రామచంద్రమూర్తి నోటిలోంచి వచ్చినటువంటి బ్రహ్మాస్త్ర మంత్రము చేత గడ్డి పరక శక్తి వచ్చిందా? రామచంద్రమూర్తి అభిమంత్రించడం చేత గడ్డి పరక శక్తిని పొందింది. అసలు ఒళ్ళు లేని నాదా ఈ శక్తి, ఆ జగదంబ యొక్క అనుగ్రహమా ఈ శక్తి, ఆవిడ అనుగ్రహం ఈ శక్తి. ఆవిడ అనుగ్రహంతో నా పట్ల ఇలాగే ఉండాలంటే నేను ఆయన పట్ల మర్యాదగా ఉంటే చాలు. ఆవిడ నా తల్లి, ఆయన నా తండ్రి, నాకెందుకు ఉండాలి కక్ష? నా తల్లిదండ్రుల పట్ల భక్తితోనే ఉంటానని మన్మధుడు కక్ష విడిచిపెట్టేసి మారిపోయాట. మారిపోయి ఆ పరాశక్తి పాదం పట్టుకుంటే నా కోరిక తీరిపోయింది, ఆయన లలాటం తగిలాను అన్న తృప్తి కలిగింది. తల్లి జగదాంబ, నా కోరిక ఎంత గొప్పగా తీర్చావమ్మా అనుకున్నట్ట. అయ్యో నేను వచ్చి గోత్రస్ఖలనం చేసిన తామర పువ్వులా ఇలా అని అయ్యో నా పాదం తగిలిందా అని రెండు చేతులు పట్టుకుందే, ఇంత తప్పు చేసిన నన్ను తన కాలు నాకు తగిలిందేమో అని బెంగ పట్టుకుని చేతులు పట్టేసుకుంది తప్ప ఇంకా తను రాద్ధాంతం చేసి గొడవ పెట్టలేదే, ఎంత సౌశీల్యవతి నా భార్య అని మళ్ళీ ఇంకోసారి వచ్చి పరమశివుడు పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు తన యొక్క ఔదార్యంతో, తన పాతివ్రత్యంతో, తన సౌశీల్యంతో గెలిచిందా గెలవలేదా? మన్మధుడికి పాఠం చెప్పిందా చెప్పలేదా? ఆవిడ పాదం పట్టుకుంటే ఏదైనా సాధించగలననేటటువంటి అనుగ్రహాన్ని మన్మధుడి యందు ప్రవేశపెట్టిందా లేదా? తద్వారా మనందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనం పైకి రావాలి తప్ప నాది నాదని నేను దేనికి అహంకరించకూడదు. నాలో ఏది కదలినా కదలిక జగదంబయే, ఆ పరాశక్తియే, ఆవిడ అనుగ్రహం తప్ప నాదన్నదేదీ లేదని నువ్వు అమ్మ పాదముల ముందు మోకరిల్లాలా? అమ్మ పాదముల ముందు నిలబడి నా అంతవాణ్ణి నేనని అహంకరిస్తావా? నువ్వు అహంకరించడానికి ఏం లేదురా, ఆ తల్లి శక్తి అటువంటిది. ఆవిడ పాదములను గట్టిగా పట్టుకున్నావా, ఆ తల్లి నిన్ను అనుగ్రహించి నీవు తప్పు మార్గంలో ఉన్న దిద్ది నిన్ను కొడుకుగా పక్కన కూర్చోపెట్టుకుంటుంది. అనంగుడిగా చేసి మన్మధుణ్ణి నిలబెట్టి అంత శక్తివంతుణ్ణి చేసిన తల్లి నిన్ను దారిలో పెట్టి, నిన్ను మంచి మార్గంలో పెట్టి కీర్తినిచ్చి యశస్విని అయి నిన్ను పైకెత్తుతుందని నువ్వెందుకు ఊహించలేకపోతున్నావు అది అని మనకి జ్ఞానోపదేశం చెయ్యడం కోసమని అమ్మవారి బుగ్గల్ని పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ అన్న నామం తెచ్చి ఇంత వెనక్కెడితే నువ్వు అంతర్మథనం చెందితే అప్పుడు నీలో ఇటువంటి అనుగ్రహం ప్రవేశించి నువ్వు చక్కటి జీవితాన్ని గడపగలిగినటువంటి స్థితిని పొందుతావని జగదంబ కృప నీ యందు వర్షింపచేయడానికి అమ్మవారు మార్గాన్ని మనకి చూపిస్తూ మనం ఏ అహంకారంతో పుట్టామో, ఏ అహంకారాన్ని తొలగతోసుకోలేకపోతున్నామో ఆ అహంకారాన్ని విచారణం చేసుకోవడానికి అమ్మ మనకి ఇంత గొప్ప మార్గాన్ని ఇచ్చింది. ఇది తెలియగానే మనం ఏమంటాం, ఏమండి ఇలా వెళ్ళిపోతే ఒక్క ఫర్లాంగు మీరు వెళ్ళిపోవచ్చు, కానీ ఈ మార్గంలో చిరుతపులు ఒకటి తిరుగుతోంది, అలా వెళ్ళిపోతే మూడు మైళ్ళు, కానీ మీకు జనసంచారం ఉంటుంది, చలివేంద్రాలు ఉంటాయి, అన్నసత్రవులు ఉంటాయి, విశ్రాంతి గృహాలు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లుంటాయి, పరమభక్తులైన వాళ్ళు భజనలు చేస్తూ సంకీర్తనలు చేస్తూ వెడుతుంటారు. అది పరమభద్రమైన త్రోవ, అది దూరం దారిలా ఉంటుంది. ఇది దగ్గర త్రోవ, కానీ ఇక్కడ చిరతపుల్లులు తిరుగుతాయి. అంటే మీరు ఈ త్రోవలో పెడతారా ఆ త్రోవలో పెడతారా? దూరమైన ఆ త్రోవలో పెడతారు. నాది నాదని అహంకరించి చిరతపులనబడేటటువంటి వేడినెత్తురు మరిగిన అహంకారమునకు గ్రస్తమై ఈ మార్గంలో తిరగడానికి ఇష్టపడతావా? పరాశక్తి యొక్క అనుగ్రహంతో బతుకుతున్నాను నేననేటటువంటి వినయంతో కొద్దిగా దూరమైనా నా అంతటి వాణ్ణి నేను, నేనెంతటి వాణ్ణి అని విచారణ చేసుకుని వినయంతో నిలబడగలగడం అనేటటువంటి దానికి కొంత సమయం పట్టినా నువ్వు ఆ మార్గంలో వెళ్ళడానికి చగించాలా? అంటే వినీతుడవై వినయంతో బతకడం నేర్చుకున్న నాడు జగదంబ కృప కలుగుతుంది. అప్పుడప్పుడు అహంకారం వచ్చినా ఈ నామాన్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని వినయముతో నిలబడగలిగినటువంటి జగదంబ యొక్క అనుగ్రహ శక్తి నీ యందు ప్రసరించి నీ మార్గము నీ జీవితము చక్కదిద్దబడుగాక, నీ యందు పార్వతీ పరమేశ్వర అనుగ్రహము పుష్కలమగుగాక అని ఆశీపూర్వకంగా చెప్పినటువంటి మాటలు మారితే, అమ్మవారి పాతివ్రత్యము ప్రకాశిస్తే అమ్మవారి పాతివ్రత్యం గురించి పొంగిపోతే మనసులో దానికి పరమశివుడు ప్రసన్నుడైతే, ఆ పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వము ఇక్కడ తగిలితే దానివల్ల ఈ శకటము పునీతమైతే మళ్ళీ జన్మ పొందనే పొందవలసిన అవసరం లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇయ్యగలిగినటువంటి జ్ఞానము దగ్గర నుంచి భక్తి వరకు, వినయం వరకు పథాన్నంతటినీ శుభ్రం చేసి సిద్ధం చెయ్యగలిగిన పరమ శక్తివంతమైన నామము ఆ నామము. అందుకని అమ్మవారి బుగ్గలు అద్దాలని చెప్పి నువ్వు సంతోషించాలా? ఈ విచారణ చేత నువ్వు గట్టెక్కవలసి ఉంటుందా? అంటే ఈ మార్గమును అనుసరించిన నాడు ఆ నామం ఎప్పుడు తలుచుకుందామా, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు వినయం తెచ్చుకుందామా అని నీ మనసు వెంపర్లాడిపోతుంది. ఇది కటాక్షించడం పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవ విద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్చదా. కానీ ఇవాళ నేను ఇంకా నామాన్ని ముట్టుకోను, ఎందుకంటే ఇప్పుడే ఎనిమిది ఇరవై అయిపోయింది. ఇప్పుడు నేను అమ్మవారి యొక్క ఆ పెదవుల గురించి మాట్లాడడం మొదలుపెట్టాను అనుకోండి, మళ్ళీ ఆ తృప్తి లేని ఉపన్యాసాలు చేయడం నాకు ఇష్టం ఉండదు. ఇవాళ రెండు నామాలు చెప్పేశానా, మూడు నామాలు చెప్పేశానా, what if ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి. ఆ నామాన్ని తనివి తీర అనుభవించగలిగితే సంతోషం తప్ప దేని కొరకు రెండు నామాలు మూడు నామాలు చెప్పేశానని. కాబట్టి రేపటి రోజున మనం అనుభవిద్దాం. పది నిమిషాలే సమయం ఉంది కాబట్టి చక్కగా అమ్మవారి దర్శనం చేసుకునేటటువంటి వాళ్ళకి ఆ అనుగ్రహం కోసం ఆ సమయాన్ని విడిచిపెట్టడం అయింది.